కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేస్తున్న తరుణంలో ఆదోనిని కూడా జిల్లాగా ప్రకటించి పెద్ద హరివాణం మండలం రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలని పెద్ద హరివాణం సాధన కమిటీ కన్వీనర్ ఆదినారాయణ రెడ్డి రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు నేడు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. పెద్ద హరివాణం గ్రామ ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారని వారు తెలియజేశారు. పెద్ద హరివాణంను మండలంగా రెవెన్యూ డివిజన్ గా, ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని కలెక్టరేట్ కార్యాలయం ఏవోకు వినతి పత్రాన్ని అందించారు. అనంతరం సాధన కమిటీ కన్వీనర్ హెచ్ ఆదినారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నా పేరు ఆదినారాయణ రెడ్డి. నేను పెద్ద హరివాణం గ్రామస్తుని, ఆదోని మండలం. ఈరోజు మేము పెద్ద హరివాణం మండల సాధన కమిటీ కన్వీనర్గా, అదేవిధంగా ఆడా ఆదోని ఏరియా డెవలప్మెంట్ అసోసియేషన్ కన్వీనర్గా నేను ఈ ఉద్యమాన్ని ప్రజల తరఫున అందరూ కలిసి నడిపిస్తాం, రాజకీయాల అతీతంగా. దీంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ, సిపిఐ, సిపిఎం సానుభూతి వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. మా నినాదం ఒకటే, మా అజెండా ఒకటే, జెండాలు వేరైనా మా అజెండా ఒకటే, సాధించాల్సింది ఆ పెద్ద హరివాణం మండలం, ఆదోని జిల్లా. ఆదోని జిల్లా గత ప్రభుత్వం మాకు కూతవేటు దూరంలో ఉంది, వస్తుంది అనుకున్నప్పుడు మాకు ఏదో పొరపాటు జరిగిపోయింది. ఇప్పుడు ఆ పొరపాటు జరగదు, ఆదోని జిల్లా ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఆదోని మండలం సంబంధించి మా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆయన అసెంబ్లీలో మొట్టమొదట చెప్పింది ఆదోని మండలం 4 మండలం విభజించాలి. దానికి కారణం కూడా చెప్పాడు డీటెయిల్ గా సారు. ఎందుకంటే మండలానికి 2 కోట్లు తీస్తే ఆలూరు ఎమ్మెల్యేకు 12 కోట్లు వస్తే, ఆదోని ఎమ్మెల్యేకు 2 కోట్లు వస్తే ఎలా పంచాలని చెప్పేసి ఆయన ఆవేదన పంచుకున్నారు. ఆ నేపథ్యంలో మన బహిరంగ సభలో ఆయన ఇది నా సమస్య, మీ సమస్య కాదు, మీరు నాతో ఉండండి, భయపడొద్దని చెప్పారు. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. అదేవిధంగా ఎంపీ గారిని కలిసాం. భరత్ గారి దగ్గర, మంత్రి గారి దగ్గరికి, మా ప్రాంతం వాడే, మా వాడే మా భరత్, ఆయన.